శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. దృష్టి దోషాలను పోగొట్టుకునేందుకు జగన్మాత పార్వతీదేవి సృష్టించిన వృక్షం, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వృక్షం, పూజించినంతనే గ్రహ దోషాలను పోగొట్టే వృక్షం ఆరే వృక్షం. వాడుకలో ఆరే చెట్టు అని పిలువబడే ఈ వృక్షానికి ఆరి చెట్టు, అత్తి చెట్టు, ఆప్త చెట్టు వంటి పేర్లు వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. శ్వేతకాంచన, యమలపత్రిక, చంద్రక, తామ్రపత్రిక అనే సంస్కృత నామాలను కలిగిన ఈ చెట్లకు బర్ఫీ స్కిల్ ఆర్కిడ్ అనే ఆంగ్లంలో పేరు ఉంది. అత్యంత ప్రాచీన కాలం నుంచే భారతీయుల జీవన విధానంలో భాగమైన ఆరే చెట్టు గురించి ప్రస్తావన చరక సంహితలో, వ్రతరత్నాకరాలతో పాటు వివిధ ఆయుర్వేద గ్రంథాలలోనూ, చారిత్రక రచనల్లోనూ ఉంది. పార్వతీదేవి సృష్టి ఆరే చెట్టు ఆవిర్భావానికి సంబంధించిన పురాణ గాథలు ఇదమిత్థంగా లేకపోయినా ప్రచారంలో ఉన్న ఓ గాథ పార్వతీదేవితో ముడిపడి ఉండడం విశేషం. పూర్వం తొలి పూజలందుకునే శివపార్వతుల తనయుడైన వినాయకుడు భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి నాడు అందరి పూజలను అందుకొని భక్తులందరూ సమర్పించిన కుడుములు, ఉండ్రాళ్ళు, వివిధ పండ్లు, ఫలాలు వంటి నైవేద్యాలను స్వీకరించాడు. అందులో కొన్ని తాను భుజించి మరికొన్నిటిని తన వాహనమైన మూషికానికి తినిపించి సాయం సమయానికి కైలాసం చేరుకున్నాడు. కైలాసం చేరుకున్న వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు సాష్టాంగ నమస్కారం చేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే భక్తులు సమర్పించిన నివేదనలు భుజించడం వల్ల శరీరం సహకరించక బొజ్జ వల్ల ఇబ్బందులు పడసాగాడు. దీనిని చూసిన చంద్రుడు పరిహాసంగా నవ్వాడు. దీనితో వినాయకుడి పొట్ట పగిలింది. అంటే చంద్రుడి దృష్టి వల్లే ఇలా జరిగిందని భావించిన పార్వతీదేవి నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుగాక అని శపించడంతో పాటు భవిష్యత్తులో దృష్టి దోషాలు హరించేందుకు ఒక వృక్షాన్ని సృష్టింపచేసినట్లు కథనం. ఆ వృక్షమే ఆరే చెట్టు. ఆరే చెట్టు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రధానంగా ప్రాచీన కాలం నుంచి దేవీ నవరాత్రుల సమయంలో కలశ ప్రతిష్ఠ చేసి 9 రోజుల పాటు పూజలు చేసే ఆలయాల్లోనూ ఆరే కొమ్మను తీసుకొని వచ్చి ప్రతిష్ఠించడం చేస్తారు. దానికి 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలలో ఉపనయన నిర్వహణ సమయంలో గాయత్రి మంత్రోపదేశం పూర్తయ్యాక భిక్ష గ్రహించే సమయంలో ఆరే చెట్టు కొమ్మను ఉపనయన వరుడి చేతిలో ధరించడం ఆచారం. మరికొన్ని ప్రాంతాలలో ఆరే చెట్టుకు బదులు రావి చెట్టు కొమ్మను ధరిస్తారు. అలాగే కొన్ని ప్రాంతాలలో వివాహ సమయంలో వరుడు ఆరే చెట్టుకు పూజలు చేయడం ఆచారం. అంతేకాకుండా పెళ్లికొడుకు లేదా పెళ్లి కూతురిని చేసే సమయంలో చేసే దేవతా కార్యం సమయంలో ఆరే చెట్టు కొమ్మను తెచ్చి పూజలు చేయడం సాంప్రదాయం. అలాగే కళ్యాణం జరిగేంత వరకు ఆ చెట్టు కొమ్మను పవిత్రంగా ఉంచడం విశేషం. అందువల్ల భగవంతుడే దగ్గరుండి వివాహం జరిపిస్తాడని విశ్వసిస్తారు. కాగా ఆరే చెట్టును పూజించడం వల్ల గురు, శుక్ర, కుజ, చంద్ర, శనిగ్రహ దుష్ప్రభావాలు తొలగిపోయి ఆ గ్రహాలు అనుకూలంగా మారుతాయని చెప్పబడుతోంది. అంతేకాకుండా శుక్రవారం లేదా శనివారం నాడు ఆరే చెట్టు వద్దకు వెళ్ళి మొదలు వద్ద శుభ్రపరిచి పసుపు కుంకుమలతో అలంకరించి దీపాన్ని వెలిగించి నమస్కరించి దైత్య తేజో వినాశాయ పాప తేజో హరాయ చ గోబ్రాహ్మణ హితార్థాయ నమోస్తు పరమాత్మనే అనే మంత్రాన్ని పఠిస్తూ నమస్కరించవలెను. ఈ విధంగా 11 వారాలు చేయడం వల్ల నరదృష్టి దోషాలు నశిస్తాయని చెబుతారు. అంతేకాకుండా శనివారం నాడు ఆరే చెట్టుకు ఉత్తరం లేదా తూర్పున ఉన్న కొమ్మను తీసుకొని వచ్చి పసుపు కుంకుమలతో అలంకరించి పూజా మందిరంలో ఉంచి పూజించి ఆదివారం నాడు ఉదయాన్నే అందులోని కొంత భాగాన్ని తుంచి గుడ్డలో ఉంచి 9 పోగుల దారంతో దానిని మూటలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారం పై భాగంలో కట్టడం వల్ల నరదృష్టి నశించి అన్ని శుభాలు జరుగుతాయని చెప్పబడుతుంది. ఆరే వృక్షం యొక్క చిన్న కట్టెను తెచ్చి ఇంట్లో ఉంచుకొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సకల దారిద్ర్యాలు నశించి సకల సంపదలు కలుగుతాయనే భావన ప్రసిద్ధంగా పొందింది. కాగా పూర్వం ఈ చెట్టును వేరును తాయెత్తులాగా నల్లటి దారాలతో మెడలో ధరించేవారు. అందువల్ల దృష్టి దోషాలు నశిస్తాయని విశ్వాసం. కాగా మహారాష్ట్రలో ఈ చెట్టును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ చెట్టు ఆకులను వారు బంగారు ఆకు అని అర్థం వచ్చే సోనాపత్తా అనే పేరుతో పిలుస్తారు. విజయదశమి నాడు మనం జమ్మి ఆకు ఒకరికొకరు ఇచ్చుకున్నట్లుగా మహారాష్ట్రీయులు ఆరే ఆకులను ఒకరికొకరికి ఇచ్చుకొని శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.